చాలామంది డైరీ ఫార్మ్స్ కానీ కోళ్ళు పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ చేయాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళందరికీ నా నుంచి ఒకటే సజెషన్, మీరందరూ కూడా ఇలాంటివి పెట్టాలనుకున్నప్పుడు ఈ టైంలో, ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో వెళ్ళి అక్కడ చెక్ చేయండి, అలానే విజిట్ చేయండి, అక్కడ ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి గమనించండి. ఇప్పుడు కానీ మీరు ఆ డైరీ ఫార్మ్స్ చూసినా లేదంటే అక్కడ ఉన్న పరిస్థితులు చూసినా ఇలాంటి సిచ్యువేషన్ నాకు వస్తే నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను, ఇలాంటివి వచ్చినా సరే నేను నిలబడతాను, ఇలాంటివి వచ్చినా సరే నేను వర్క్ చేస్తాను అనుకుంటేనే మీరు ఈ రంగంలోకి రాండి. సో వెళ్ళి చూడండి ఎంత వరస్ట్గా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్, అలానే ఎంత ఇబ్బంది పడుతుంటారో ఒకసారి farmers అనేది మీరు వెళ్ళి చూడండి. అప్పుడు కానీ మీకు ఒక అవగాహన రాదు. అలానే అక్కడ ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళను వాళ్ళ పని చేసుకొని ఇస్తూ మీరు అక్కడికి వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. అక్కడ రోడ్లు కానీ వాళ్ళు గడ్డి ఎలా కోస్తున్నారు, అలానే వాళ్ళ దగ్గర ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూడండి. మ్యాక్స్ కుదిరినంత వరకు చిన్న డైరీ ఫార్మ్స్ కానీ చిన్న అంటే తక్కువ మోతాదులో పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అదే కానీ మీరు 100 బర్రెలు 200 బర్రెలు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. 10 బర్రెలు 20 బర్రెలు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి. అప్పుడు మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో ఇది నా సైడ్ నుంచి చిన్న సజెషన్. అలానే ఫార్మ్స్ పెట్టాలనుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి.